ఉక్రెయిన్తో రష్యా యుద్ధం క్లైమాక్స్కు చేరినట్టే కనిపిస్తోంది. ఇప్పటివరకు తమకు తాము కొన్ని హద్దులు పెట్టుకొని ఉక్రెయిన్కు అన్ని రకాలుగా సాయం చేస్తున్న పశ్చిమ దేశాలు ఇప్పుడు ఆ హద్దులను చెరిపేస్తున్నట్టు కనిపిస్తోంది. నాటో దేశాలైన బ్రిటన్, ఫ్రాన్స్ పుతిన్తో ప్రత్యక్ష యుద్ధంలోకి దిగేందుకు తహతహలాడుతున్న విషయం తెలిసిందే. అయితే రష్యా తీవ్ర హెచ్చరికలతో అవి ఇప్పటివరకు ఆ సాహసం చేయలేకపోయాయి. అయితే ఇప్పుడు రష్యా చేతిలో ఉక్రెయిన్ చావు దెబ్బ తింటున్న సమయంలో రష్యాలోని సుదీర్ఘ ప్రాంతాలను తాకగల బ్రిటన్ స్టార్మ్ షాడో క్రూయిజ్ క్షిపణుల వినియోగానికి ఉక్రెయిన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. వీటిని యూకే, ఫ్రాన్స్ కలిసి అభివృద్ధి చేశాయి. ఈ క్షిపణులు ఐదు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలపై కూడా దాడి చేయగలవు. ఇప్పటివరకు రష్యా, ఉక్రెయిన్ సరిహద్దు ప్రాంతాలకు ఎక్కువగా యుద్ధం పరిమితమైంది. ఈ క్షిపణుల ద్వారా రష్యా భూభాగం లోపలి ప్రాంతాల్లోని లక్ష్యాలపై దాడులు చేయాలని ఉక్రెయిన్ భావిస్తోంది. ఇదే జరిగితే యుద్ధం తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. ఒకవేళ ఉక్రెయిన్ కనుక ఈ క్షిపణులు వాడితే దానికి ఇవి సరఫరా చేసిన నాటో దేశాలు, అమెరికా, యూరోపియన్ దేశాలను కూడా యుద్ధంలోకి లాగినట్టే అవుతుందని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇప్పటికే హెచ్చరించారు. అదే జరిగితే తమ స్పందన కూడా అదే రేంజ్లో ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు. ఇక స్టార్మ్ షాడో అనేది స్టెల్త్ టెక్నాలజీతో రూపొందిన దీర్ఘశ్రేణి క్రూజ్ మిసైల్. నూట యాభై ఐదు మైళ్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఉంది. ఈ క్షిపణులను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అభివృద్ధి చేశారు. వీటిని ఇతర దేశాలకు ఇవ్వటంపై కొన్ని పరిమితులు ఉన్నాయి. Missile technology control regime M T C R ప్రకారం అవి ఛేదించే రేంజు, మోసుకెళ్లే పేలోడ్ సామర్థ్యం ఆధారంగా ఈ క్షిపణులను విదేశాలకు ఎగుమతి చేయటంపై ఆంక్షలు ఉన్నాయి. అంతేకాకుండా బ్రిటన్ ఈ ఎంటీసీఆర్ వ్యవస్థాపక సభ్యదేశం కావటం గమనించదగిన విషయం. అయితే అదేమీ అధికారిక కట్టుబాటు కాదు. సభ్యదేశాల మధ్య ఒక అవగాహన కోసం పెట్టుకున్న నిబంధన అది. కాబట్టి ఆ నియంత్రణలను ఖచ్చితంగా పాటించాలని ఏమీ లేదు. ఇక ఉక్రెయిన్ ఈ క్షిపణులను వాడితే రష్యా స్పందన అంతే తీవ్రంగా ఉండొచ్చనే ఆందోళన వ్యక్తమవుతోంది. అప్పుడు అణ్వాయుధాలను వినియోగించడం గురించి సీరియస్గా ఆలోచించొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. రష్యాపై పాశ్చాత్య అధికారులు రెచ్చగొట్టే ప్రకటనలు, బెదిరింపుల నేపథ్యంలో తమ ప్రాంతీయ సమగ్రతను కాపాడేందుకు అణ్వాయుధాలు వాడేందుకు వెనకాడబోమని గతంలో పుతిన్ తీవ్రంగా హెచ్చరించిన విషయం తెలిసిందే.